నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండల రైతులు ఉదయగిరి సబ్ రిజిస్టర్ పై తిరుగుబాటు చేశారు. బుధవారం రిజిస్ట్రేషన్కి వచ్చిన రైతులు తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారు. వరికుంటపాడు మండలం కొండరాజుపల్లి గ్రామానికి చెందిన రైతులు రెండు వేల ఎనిమిదిలో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న పొలం ఇదే. సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరగదని, డబుల్ ఎంట్రీ ఉంది అని చెప్పడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. రైతులు ఆర్ఓఆర్ ఇవ్వమని కోరగా అందుకు కార్యాలయ సిబ్బంది నిరాకరించడంతో రైతులు అధికారులను నిలదీశారు. అప్పుడు రిజిస్ట్రేషన్ చేయడానికి రాని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటూ ప్రశ్నించారు. ఏమైనా సమస్యలు ఉంటే కొనుగోలుదారులు, అమ్మకందారులు చూసుకుంటారు, కానీ కార్యాలయ సిబ్బంది తమను ఇబ్బంది పెట్టడం భావ్యమా అంటూ బాధితులు వాపోయారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మీరు ఏం చెప్పాలో
కంప్లైంట్ ఇవ్వాలి, ఇది నువ్వు దొంగ రిజిస్టర్ చేసినావని ఇప్పుడే ఇక్కడే కంప్లైంట్ ఇవ్వాలి. లేదా అనంటే ఇది నా పిత్రార్జితం, నా పేరు మీద ఎక్కింది, నేను రెండు వేల ఎనిమిదిలో గుంటూరు వెంకటేశ్వర్లకు అమ్మాను కాబట్టి గుంటూరు వెంకటేశ్వర్లు చనిపోయాడు.
అన్న అట్ట అట్ట అట్ట.
ఆ తర్వాత వాళ్ళ భార్య పేరు మీద పొలం ఎక్కుంది, ఆన్లైన్లో ఉంది, రికార్డులు అన్నీ ఉన్నాయి, కానీ లింక్ డాక్యుమెంట్ ఉంది, కానీ మేము ఎప్పుడో రిజిస్టర్ అయినాదని అంటే అని చెప్పేసి వాళ్ళు ఈరోజు మా పొలం పెండింగ్లో పెడుతున్నారు. వరికుంటపాడు మండలంలో ఎక్కడో ఫ్రాడ్ జరిగినదని చెప్పేసి అందరూ దొంగలు అనే కింద పెట్టి మా పొలాన్ని పెండింగ్లో పెడుతున్నారు.
అందరూ దొంగలే.
మిమ్మల్ని ఏమైనా డబ్బులు ఏమైనా అడిగారా?
మమ్మల్ని డబ్బులు మాకు డిమాండ్ చేయలేదు, కానీ వాళ్ళు సులభంగా నిన్న మూడు రోజుల నుంచి మమ్మల్ని తిప్పుతున్నాడు. రేపు రండి, ఎల్లుండి రండి, మేము చేస్తాము, ఆడ పెట్టండి, పెండింగ్లో పెడతాము, జిల్లా కలెక్టర్గా ఆర్డర్ రాస్తాము, తర్వాత మీరు సింపుల్గా అంటుండ్రు.
వైజాగ్, హైదరాబాద్
మేము పది గ్రా పది పట్టణాల నుంచి మేము వచ్చిన వాళ్ళం. మేమంతా వ్యాపారస్తులు, విశాఖపట్నం, బెంగళూరు, ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళం హైదరాబాద్లో. ఈరోజు మా వ్యాపారాలు వదిలిపెట్టి గత నాలుగు రోజుల నుంచి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టే తిరుగుతూ ఉన్నాం. కానీ ఈ రిజిస్టర్ ఆఫీసులో
వీళ్ళు స్పందించలేదు.
ఇది రిజిస్టర్ ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ కాదు.
మాకు స్పందన, సబ్ రిజిస్టర్ ఆఫీసులో తిరుగుతున్నాం, కానీ మాకు స్పందన కరువు అయింది.
సబ్ రిజిస్టర్
వీళ్ళు మాకు రిజిస్టర్ చేయట్లేదు.
దీన్ని మూసేయాల.
ఒక ఎక్కడో ఒక దిక్క ఫ్రాడ్ జరిగినదని చెప్పేసి అందరినీ ఫ్రాడ్ కింద పెట్టి ఇక్కడ రిజిస్టర్ చేయటలేదు, హింసిస్తున్నారు హింసిస్తున్నారు.
హింసిస్తున్నారు. రెండు డబ్బులు కూడా హింసిస్తున్నారు.
ఈరోజు మేము మా రిజిస్టర్లో రిజిస్టర్ ప్రకారం, ఆన్లైన్ ప్రకారం, ఏడున్నటువంటి రెవెన్యూ రికార్డు ప్రకారం మా అన్నీ ఉండయి కాబట్టి మాకు రిజిస్టర్ చేయకుండా ఈ నుంచి రాత్రి పదైనా కదలము.
ఎన్ని డాక్యుమెంట్
ఇప్పుడు డిమాండ్ ఏం చేస్తున్నారా? డబ్బులు ఏమైనా డిమాండ్ చేస్తున్నారా?
మాకు డిమాండ్ చేయట్లేదు, డబ్బులు డిమాండ్ కాదు, కానీ ఏదో వంక పెట్టి కావాలని
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇబ్బంది పెడుతున్నారు.
ఏదో వంకబెట్టి కావాలని వరికుంటపాడు మండలంలో ఉన్నటువంటి ఈ చేయట్లేదు.
మాకు తెలియదు వాళ్ళకి ఏముందో, మనకేం తెలుస్తుంది?
పదిహేను సంవత్సరాల నాడు ఇది ఆన్లైన్లో ఎక్కింది. అంతకుముందు కూడా మా పెత్రార్జితం ఆన్లైన్లో ఎక్కింది.
మేము ఉండలేక డబ్బులు కూడా ఇస్తా అన్నాం,
అమ్మింది నేను రెండు వేల ఎనిమిదిలో అమ్మింది నేను, నేను ఈరోజు ఉన్నాను. ఆ తర్వాత ఎవరి పేరుకైతే వచ్చిందో వాళ్ళు అమ్మటానికి రెడీగా ఉండరు.
అది కూడా చెప్పాయి.
కొనుక్కుని అతను కూడా ఇది భూమి వాళ్ళదే, నేను కొనుక్కుంటానని రెడీగా ఉన్నాడు. మా రెవెన్యూ రికార్డు ప్రకారంలో ఉన్నప్పుడు ఈ ఈరోజు రిజిస్టార్ట్ చేయకపోవడం కారణం ఏంటి? కారణం ఏంటి? ఇది మాకు కావాల్సిన సమాధానం.
ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటారంటే మేము జిల్లా
సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫోర్లో వేరే వాళ్ళకి రిజిస్టర్ అయింది.
సెవెంటీ
సెవెంటీ ఫోర్లో ఏరే వాళ్ళకి రిజిస్టర్ అయినదే అని అంటున్నాడు.
తర్వాత ఆరు ఆరులు వచ్చినాయి, అవి వీళ్ళకి తెలీదు.
తర్వాత ఆరు ఆరులో పెట్టారు. తర్వాత సెవెంటీ ఫోర్లో మూడు మూడు ఎకరా నలభై సెంట్లు ఉన్నప్పుడు మధ్యలో గుంటూరు ఎంగమ్మకు ఎనభై ఒక్క సెంటు ఎలాగో రిజిస్టర్ చేశారు. కరెక్టే, బాగానే ఉంది. రెండు వేల ఎనిమిదిలో ఆ మూడు ఎకరాల నలభై సెంట్లో సగభాగం నాది. నేను రెండు వేల ఎనిమిదిలో రిజిస్టర్ చేశాను కదా, ఇదే రిజిస్టర్
ఇదే ఆఫీసు, ఇదే ఆఫీస్.
ఇదే
ఇదే రిజిస్టర్ ఆఫీసులో. ఆ రోజు రాని ఆటంకం ఈ రోజు ఎందుకు వస్తుంది? ఆ రోజు మీరు మూడు ఎకరాల నలభై సెంట్లు ఏరే వాళ్ళకి అమ్ముండ్రు కాబట్టి ఇది మీకు రిజిస్టర్ కాదు అని ఆ రోజు ఎందుకు చెప్పలేదు?
ఏమన్నా దురేద్వేషాలు ఉన్నాయో డబ్బుల కోసం అని అడగ చెప్పడమే.
ఈ రోజు ఎందుకు చెప్తున్నారు? ఇది నా పిత్రార్జితం, నేను అమ్మినండి. నా నా తండ్రి పేరు కొండయ్య, మా తండ్రి కొండ పే కొండయ్య తండ్రి పేరు పిచ్చయ్య. వీళ్ళందరిది రెవెన్యూ రికార్డులో ఉంటే ఈరోజు ఆ ఎవడో గుంటూరు వెంగయ్య అంట, వాడెవడో ఉండాడని చెప్పేది అప్పుడు గుంటూరు ఎంగమ్మకి ఎలా వచ్చింది? గుంటూరు ఎంగమ్మకు మధ్యలో ఎలాగమ్మారు? ఆడన్నప్పుడు ఈ రికార్డులన్నీ ఏంటి? ఆ ఎంగమ్మకు కూడా ఈ రిజిస్టర్ ఆఫీసులోనే కదా అయింది.
బావా
ఆ ఎంగమ్మకు కూడా ఈ రిజిస్టర్ ఆఫీసులోనే కదా చేసింది. ఈ మరి ఇలాంటప్పుడు రెండు రిజిస్టర్లు జరిగినప్పుడు మీరు అప్పుడు అడిగిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
వీళ్ళు లెక్క చేయట్లేదయా.
అలాగైతే నేను ఫ్రాడ్ చేసిననే కదా, నేను ఫ్రాడ్ చేసిననే కదా. అయితే నా ఆధార్ కార్డు రా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతారండి నా మీద.
ఈ ఆఫీస్ నుంచి ఇవ్వనండి కంప్లైంట్.
ఫ్రాడ్ చేసినారని కేసు పెడతారండి.
నావే ఎంప్లాయ్ కాంప్లైంట్,
మీరే పెట్టండి, మీరే పెట్టండి అండి.
నావే ఎంప్లాయ్ అని చెప్పు.
ఇప్పుడు అసలు అది డబుల్ రిజిస్ట్రేషన్ అయినప్పుడు
నేను నేవీ ఎంప్లాయీ, నా మీద పెట్టండి కేసు, నా ఉద్యోగం మధ్య యూనిఫామే కదా, పది కదా, రండి నా మీద కేసు పెట్టండి.
డబుల్ రిజిస్ట్రేషన్ అది అయినప్పుడు ఆయన ఉన్నాడు, రిజిస్ట్రేషన్ చేపించిన అతను నేనున్నా, మా ఇద్దరిది డబుల్ రిజిస్ట్రేషన్ అని ఆయన అంటున్నాడు. వాళ్ళు మరి ఈయన అడగాలి కదా, నువ్వు ఎట్టా రిజిస్ట్రేషన్ చేసావు అడగట్లే. ఈయన్ని అడక్కపోగా ఈయన్ని తప్పని వాళ్ళు కంప్లైంట్ కూడా రేజ్ చేయట్లా.
ఏమన్నా డబ్బులు ఏమైనా ఒక లక్ష రెండు లక్షలు కావాలేమో అడుగు. అది కూడా
నాది తప్పు అని రీజన్ కంప్లైంట్ చేయాలి కదా.
మరి దొంగ ఇక్కడే ఉన్నాడు కదా, దొంగ ఎదురుగా ఉన్నప్పుడు కంప్లైంట్ రేజ్ చేసి నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసావని అడగాలి కదా వాళ్ళు, అది అడగట్లా. వాళ్ళు మా సరే ఇదేమన్నా సర్వే నెంబర్ ఏమైనా తప్పడిందా వేరే నెంబర్లో చూడండి అంటే మేము పిలుస్తాం రాపోండి, ఎప్పుడో పిలుస్తాం, మీది ఆడ పెట్టు కంప్లైంట్ రేజ్ చెయ్యి, ఎప్పుడో పెండింగ్లో పెడతాము, ఎప్పుడుకో రేజ్
మూడు రోజులు అయింది వచ్చి, మూడు రోజులు.
గత నాలుగు రోజుల నుంచి మాకు ఇదే జరుగుతుందండి.
అయితే అప్పుడు మేము చూస్తామని చెప్తున్నారు. మరి స్పందన కరువైంది. కనీసం రెస్పాన్సిబిలిటీ లేకుండా పబ్లిక్కి పబ్లిక్ సర్వెంట్ లాగా వాళ్ళు చేయాల్సిన న్యాయం వాళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారు. దానివల్ల మేము ఈరోజు ఇలా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడే మాట్లాడదాం అంతే, ఎన్ని వద్దు.
నా అందరు నా పేరు ఎక్కిందా లేదా?
టీవీలను పిలవమనండి.
రమేష్ ఫోన్ చేయి విలేకరులకి.
తర్వాత కొడుకు నా పేరు ఎక్కిందా లేదా?
మేడం గారు ఏమంటారు?
భర్త చనిపోతే ఆవిడ పేరు మీద ఎక్కిందా లేదా?
సైన్ చేసేయండి మేము చేసేయమంటే రేపు రా అంటున్నామా? మేము ఆమె పెట్టినప్పుడు మేము రావాలా? మూడు రోజులు ఉన్నాం ఇప్పుడు ఇక్కడ, మూడు రోజుల నుంచి ఉన్నాం ఇక్కడ.
మూతగాలంటే తప్పుడు మూసేసి వరికుంటపాడు మొత్తం దొంగలు, ఈ పొలాలు చల్లవు అని బోర్డు పెట్టాలా?
మొత్తం వరికుంటపాడు మొత్తం డాక్యుమెంటేషన్ మొత్తం సరి చేసుకొని మళ్ళీ ఎక్కించుకోవాలి ఆన్లైన్లో. మీరు అప్పుడు దాకా చేయమాకండి,
ఆపే ఆపేయండి సార్. వరకుంటపాడు మీరు వరకుంటపాడు
ఆపేయాల్సిందే.
మొత్తం చెక్ చేసి ఆన్లైన్లో
ఆపేయండి.
తిరుగుతున్న రికార్డులో ఉంది.
మేము అడిగితే అప్పుడు అడగండి.
నువ్వు మొత్తం చెక్ చేసి మళ్ళీ ఆన్లైన్లో ఎక్కించి అప్పుడు రిజిస్ట్రేషన్ పెట్టు, అప్పుడు వస్తాం.
మీరు టీవీ ఏ టీవీ అండి?
మీరు రిజిస్ట్రేషన్ పెట్టకూడదు, మీరు రాకూడదు, ఆఫీస్ నుంచి
మీరే సర్వే చేయాల, మీరు
ఎన్టీవీ అండి.
రాకూడదు, మీరు ఇక్కడ
కాదనుకుంటే
మైకి పిలవండి, మైకి
కూర్చోవాలా.
మీరే సర్వే చేయండి.
నా కొడుకులు అమ్ముకునే వాళ్ళు కొడుకులు కొట్టుకొని చచ్చి నా అవసరం పడాలా మేము. మీరు మాత్రం ఏసీలో ఫ్యాన్లు వేసుకుని కూర్చోండి హాయిగా.
ఎంటీ పిలవండి, ఇవన్నీ రికార్డ్ చేయి, ఎంటీ పిలవండి,
ఒక మాట చెప్పండి, ఆడ పెట్టు పెండింగ్లో పెడతాను తర్వాత చూస్తాను అని సింపుల్గా చెప్పేసావు నువ్వు.
రమ్మనండి.
అసలు ఎందుకు డాక్యుమెంట్ పెండింగ్లో పెడతాను తీయండి ఇప్పుడు. లేదు చెప్పాలి నాకు, నాకు చెప్పాలి, నేను చచ్చిపోతా లేకపోతే.
ఏంటంటే ఫ్యామిలీలు హైదరాబాదు, బెంగళూరు, వైజాగ్.
ఏంటది నా డాక్యుమెంట్ నాకు ఈరోజు డబ్బు అవసరం, నా డాక్యుమెంట్ నాకు ఈరోజు క్లారిటీ కావాల్సిందే, నా డాక్యుమెంట్ నాకు క్లారిటీ రావాల్సిందే.
వాడు కలెక్టర్ ఫోన్ చేయండి,
నువ్వు కలెక్టర్ని పిలుస్తావా ఎస్పీని పిలిపిస్తావా, పిలిపించి నేను ఇక్కడే ఉంటా, అది డౌటే లేదు, డౌటే. నువ్వు అసలు ఎంత ఈజీగా చెప్పా, పెండింగ్లో పెట్టంట. ఎందుకు పెడుతున్నా అది పెండింగ్లో? రండి అందరూ, ఐదు నిమిషాల పని, నలభై దూరం, ఐదు నిమిషాల పని ఎంక్వైరీ చేయి,
రెండు కార్లు వేసుకుని వెళ్దాం, మా మీ పొలం చూపిస్తాం, రెవెన్యూ మీరే చేసుకోండి, మీరే చూడండి పొలం.
ఐదు నిమిషాలు ఎంక్వైరీ చేయొచ్చు నా పొలం. రా తీసుకొని రా, ఇక్కడ లిస్ట్ మొత్తం.
ఏం
వచ్చాక మొన్న సోమవారం వచ్చారు. మాకేందంటే వరికుంటపాడు మండలం బాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంతకుముందు ఒక ఎంఆర్ఓ గారు సస్పెండ్ అయిపోయినారు. ఆయన ఏంటంటే చాలా రికార్డులు మాకేమో ఈసీలో ఎంట్రీస్ ఉన్నాయి, ఆయనేమో అడంగల్ వేరే వాళ్ళ పేర్లతో ఎక్కించేస్తున్నారు. అట్లా రెండు మూడు డాక్యుమెంట్స్ వరికుంటపాడు డాక్యుమెంట్స్ మాకు ప్రాబ్లం అయ్యాయి. మేము అసలు లెటర్ అఫీషియల్గా పెడదాం అనుకుంటున్నాం వరికుంటపాడు తహసీల్దార్కి. మాకు అన్ని వరికుంటపాడు మండలం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈసీలు చూస్తే వేరొకరి పేరుతో ఉంటున్నాయి, రెవెన్యూ రికార్డు ఇంకొకరి పేరుతో ఎక్కువ ఉంటుంది, కాబట్టి మాకు క్లారిటీ ఇవ్వండి అని వరికుంటపాడు తహసీల్దార్కి లెటర్ పెడదాం అనుకుంటున్నాం మేము అఫీషియల్గా. వరికుంటపాడు మండలం వచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది మాకు, ఎందుకంటే లోపల నుంచి రికార్డ్ అంతా వెరిఫై చేయాల్సి వస్తుంది. ఆ చేసినప్పుడు సేమ్ డాక్యుమెంట్స్ ఇద్దరి పేరుతో ఉన్నట్టు వచ్చాయి మాకు. టూ థౌజండ్ ఎయిట్లో వీళ్ళకి జరిగింది, నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వాళ్ళకి జరిగింది. ఏది జెన్యూన్? ఒకవేళ వీళ్ళకి వీళ్ళకి ఆన్లైన్ రికార్డ్ అంతా ఎక్కువ ఉంది, కానీ వీళ్ళకి చేస్తే రేపు మా ఈసీలో మా పేరు ఉంది కదా, మీరు ఎలా చేశారు వీళ్ళకి అని వాళ్ళు వస్తారేమోనని మేము జెన్యూన్ కోసం డిఆర్కి క్లారిటీ పెడతాం, లేకపోతే ఎంఆర్ఓ తహసీల్దార్కి ఒక లెటర్ రాస్తాము. మీకు రిజిస్ట్రేషన్ అయితే పెండింగ్ అయినా పెట్టి చేస్తాం మేము, అక్కడి నుంచి వచ్చిన తర్వాత రిలీజ్ చేస్తాం. మీరు జెన్యూన్ అయితే మీకు మీకు అనుకూలంగానే కదా వస్తుంది. ఇప్పుడు రెవెన్యూ రికార్డ్ అంతా మీ పేరుతో ఉంది కాబట్టి ఆర్ఓఆర్లు అన్నీ జరుగుతుంటే జెన్యూనిటీ మీకే కదా వస్తుంది, దాని ప్రకారం రిలీజ్ చేస్తామన్న. ఇప్పుడు మాకేందంటే డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తే సబ్ రిజిస్టర్ జైలుకి వెళ్ళాలి, ఏదైనా కూడా ఏదైనా కూడా సబ్ రిజిస్టర్ జైలుకి వెళ్ళాలన్నమాట. అటువంటి చట్టాలు వచ్చున్నాయి ఇప్పుడు. దానికోసం ఏంటంటే మేము కూడా ఈసీలు అన్నీ చెక్ చేసి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అప్పట్లాగా రోజులు కాదు, అప్పట్లాగా సివిల్ కోర్టులు అప్పట్లాగా ఇది కాదనమాట. ఇప్పుడు ఇప్పుడు పోయిన సంవత్సరం ఫిబ్రవరి నుంచి మొత్తం రూల్స్ మారిపోయినాయి.
ఎక్కడి నుంచి వచ్చాము?
ఏ మాత్రం వచ్చినా సబ్ రిజిస్టర్ మూడేళ్ళు జైలు శిక్ష అనుభవించాలి.
ఇటు పెట్టండి ఇప్పుడు, ఇప్పుడు ఇటు పెట్టండి,
అది త్రీ డేస్ నుంచి వెతుకుతున్నాం మేము.
అది
వెతికి చెప్పామన్నమాట, అయ్యా వాళ్ళకి అయ్యింది మీకు అయింది, ఒకవేళ వాళ్ళ ద్వారా మీకు ట్రాన్స్ఫర్ అంటే ఆర్ఓఆర్ జరుగుండాలి కదా, వాళ్ళ ద్వారా మీకు టూ థౌజండ్ ఎయిట్లో వాళ్ళ ద్వారా మీకు జరుగుండుంటే ఒక ఎక్స్టెంట్ మూడుది మూడు ఎకరాల నలభై ఏడు సెంట్లండి వెంగమ్మ పేరుతో ఉంది. దాంట్లో కొంత ఎక్స్టెంట్ రెండు వేల ఎనిమిదిలో వీళ్ళు అమ్మున్నారు. మరి వాళ్ళ ద్వారా మీకు ఆర్ఓఆర్ జరుగుంటే ఆర్ఓఆర్ ఎంట్రీ కూడా ఉండాలి కదా. ఏదైనా తహసీల్దార్కి రాస్తాం, డిఆర్కి రాస్తాము, ఇట్లా జరుగుంది దీన్ని ఏం చేయమంటారు అని. వాళ్ళ దగ్గర నుంచి మీరు మీరు పోయి డిఆర్ దగ్గరికి తహసీల్దార్కి తెచ్చుకోండి, నాకు రిలీజ్ చేసేస్తాను నేను.
కంటిన్యూ పెట్టండి, నేను మాట్లాడతాను.
మేము మా ఉద్యోగాలు ఇబ్బంది పడకుండా మేము చూసుకోవాలి కదండి.
కంటిన్యూ పెట్టండి, నేను మాట్లాడతాను.
చెప్పండి. ఇప్పటికే సబ్ రిజిస్టర్స్ ఈ దెబ్బ ఇదంతా ఒక రెండు రిజిస్ట్రేషన్లు చేసినట్టయితే జైలు శిక్ష అని వచ్చింది.
ఆర్ఓఆర్ ఇక్కడ ఎంట్రీ ఉంటుందండి, అదే చెప్పారు వాళ్ళు.
ఆడవాళ్ళని జైలుకి పోలేం కదా. చెప్పండి.
పేరు చెప్పి సర్వే నెంబర్.
నామినేని రమేష్, ఊరు కొండరాజుపల్లె, వరికుంటపాడు మండ మండలం. ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళ దగ్గర నుంచి పునుగుపాటి నాగయ్య దగ్గర నుంచి గుంటూరు వెంకటేశ్వర్లు పొలం కొనుక్కున్నారు రెండు వేల ఎనిమిదిలో with registered document at Udayagiri sub registrar office. దాని ద్వారా వాళ్ళకు ఆన్లైన్లో వచ్చినది గుంటూరు వెంకటేశ్వర్లు గారికి. గుంటూరు వెంకటేశ్వర గారు గత నాలుగు సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వాళ్ళు death certificate plus family member certificate ఇవన్నీ తీసుకొని వాళ్ళ అమ్మగారి పేరుకి దాన్ని మార్పించడం జరిగింది. రెవెన్యూ రికార్డ్స్లో, వీళ్ళ సొంత రికార్డ్స్లో కాదండి ఇది, రెవెన్యూ రికార్డ్స్లో. అంటే ఎంఆర్ఓ గారి ద్వారా విఆర్ఓ వచ్చి ఆ పొలాన్ని ఎంక్వైరీ చేసి, ఊర్లో ఎంక్వైరీ చేసి, ఊర్లో నలుగురు నలుగురు సంతకాలు తీసుకొని ఇది చేంజ్ అవుతుందండి. ఉండే విధానము మన ఆంధ్రప్రదేశ్లో ఉండే విధానం ఇది. అలాగ అయిన దాన్ని వాళ్ళు పురమైన ప్రాబ్లమ్స్ రావటం వలన ఈరోజు అమ్మకానికి పెట్టారు. వాళ్ళ బంధువునైన నేను వచ్చి దాన్ని కొనుగోలు చేయడానికి నిర్ణయించుకున్నాను. మేము సోమవారం పొద్దున వచ్చామండి ఇక్కడికి. సోమవారం పొద్దున్న నుంచి ఇది చెక్ చేయాలి. వరికుంటపాడు అంటే వీళ్ళందరూ దొంగలు, అక్కడ ఫ్రాడ్ జరిగింది, కలెక్టర్ చెప్పినాడు వరికుంటపాడు వాళ్ళకి ఎవరికి ఏమి చేయొద్దు మీరు అని చెప్పినాడని మేడం గారు నాకు సోమవారం రోజు ఎదురుగా ఎదురెదురుగా చెప్పిన సమాధానం. తర్వాత ఓకే చెయ్యండి మేడం అని చెప్పినాము. సో మంగళవారం ఫ్రీగా ఉంటామండి, చేస్తాము, బుధవారం రండి అన్ అన్నారు. బుధవారం ఈరోజు వచ్చినాము, నిన్నంతా వచ్చి తిరిగిపోయినాము. తర్వాత చెక్ చేయలేదు, నైట్ అవుతుంది అన్నారు. నైట్ అయినాక చెక్ చేసినామని చెప్పినారు. ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇది రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి అయ్యింది అంటున్నారు. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వీళ్ళ రికార్డ్స్లో ఉండొచ్చు, అది వాస్తవం కూడా కావచ్చు. తర్వాత గవర్నమెంట్ రైతులకు అనేది ఆర్ఓఆర్ అంటే అది అగ్రిమెంట్ ద్వారా అయిన దాన్ని రిజిస్టర్ ఇవ్వండి అనేసి రైతులకు ఒక మంచి పథకం తెచ్చింది గవర్నమెంట్. ఎందుకంటే రైతులు పోయి సబ్ రిజిస్ట్రార్ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టలేరు, లేదా వీళ్ళు పోయి అక్కడ తిరగలేరని చెప్పేసి. అప్పుడు అక్కడ ఉండే విలేజ్ అసిస్టెంట్ కావచ్చు, లేకపోతే కర్ణాలు కావచ్చు, ఆ టైంలో ఉండే కర్ణాలు కావచ్చు, దాన్ని ఫిజికల్గా పోయి వెరిఫికేషన్ చేసి ఆ వెరిఫికేషన్ ద్వారా ఓకే అంటేనే వీళ్ళకు ఆన్లైన్లో ఎక్కించారు లేదా పాస్బుక్లు ఇచ్చారండి. ఆ పాస్బుక్లు ఆధారం చేసుకునే గవర్నమెంట్ ఆన్లైన్కి ఎక్కించింది. వేరే ఏది ఎవరు పర్సనల్గా చెప్పేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎక్కిరండి. ఆన్లైన్కి వచ్చిన తర్వాత ఆన్లైన్ అనేది వచ్చేసి నాకు తెలిసి ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా అవుతుంది. ఆన్లైన్కి వచ్చిన తర్వాత అందరూ చెక్ చేసుకుంటారు నా పొలం ఉందా లేదా అనేసి. దాన్ని ఇన్ని సంవత్సరాలుగా రెండు వేల ఎనిమిది నుంచి రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ వాళ్ళ పేర్లో ఉన్నది. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారి దీని నుంచి వాళ్ళ అమ్మగారికి ట్రాన్స్ఫర్ అయింది.
బ్యాంక్ లోన్ కూడా
వాళ్ళ అమ్మగారు దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టడం జరిగింది. నిన్ననే రిసిప్ట్ కట్టామండి. అది అరవై వేల రూపాయలు సెటిల్మెంట్, ఒక లక్ష రూపాయలు ఉన్నది. ఆయన చనిపోయినారు అనేసి డెత్ సర్టిఫికేట్ చూపిస్తే వాళ్ళు అరవై వేల రూపాయలకి సెటిల్మెంట్ చేశారు క్రాప్ లోన్ని. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ సబ్మిట్ కూడా చేశాం మేము. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు వచ్చి సెవెంటీ ఫోర్లో మాకు రికార్డ్స్లో ఉంది కాబట్టి ఇది డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది అంటున్నారు. అప్పుడు ఆర్ఓఆర్ పెట్టింది గవర్నమెంట్ ఎందుకు? ఆర్ఓఆర్ ఇక్కడ ఎంట్రీ అయిందని అడిగినాం మేము. దానికి మాకు తెలియదండి, మాకు ఇంతే తెలుసు అంటున్నారు. ఇది మేము చేసే కావద్దు, డబుల్ రిజిస్ట్రేషన్. డబుల్ రిజిస్ట్రేషన్ అంటే టూ థౌజండ్ ఎయిట్లో చేసిన ఆయన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. నేను వీళ్ళని కోరుతున్నా, ఏం కోరుతున్నా అంటే టూ థౌజండ్ ఎయిట్లో రిజిస్ట్రేషన్ డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తే మీరు ఒక కంప్లైంట్ చేయండి. మీరు యాజ్ పర్ గవర్నమెంట్ ఆఫీసరు మీరు ఇంకొక గవర్నమెంట్ ఆఫీస్కి ఇక్కడే ఉంది పక్కలోనే అందుబాటులో, రండి కంప్లైంట్ చేయండి. లేదా ఇది సివిల్ ప్రాబ్లం అంటారా, నేను కొనుగోలుదారుని, ఈయన అంతకు ముందు అమ్మకందారుడు, ఆయన ఇప్పుడు ఉన్న ఆస్తిపడదారుడు, మా ముగ్గురికి లేని అభ్యంతరం. లేపు ఏదైనా సివిల్ ప్రాబ్లం వస్తే మేము చూసుకుంటాం, సివిల్ కోర్టులు ఉన్నాయి. లేదా సివిల్ కోర్టులన్నా బంద్ చేయండి, ఓన్లీ సబ్ రిజిస్ట్రార్లోనే ఎవ్రీథింగ్ మీరు అప్లై చేయండి. వన్ మంత్ మేము ఎంక్వైరీ చేస్తాము, మేము చేసిస్తామంటే సూపర్ అది. అప్పుడు మేము హ్యాట్సప్ చేస్తాం, ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హర్షిస్తాం. ఇలా చేయకుండా వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ వీరు వీళ్ళు చేస్తున్న కొద్దిపాటి మిస్టేక్ల వల్ల ప్రభుత్వానికి చాలా తొందర అవుతుంది.
ఈ ఈ ప్రభుత్వం చెడ్డ పేరు ప్రభుత్వానికి చెప్పు
రాబోయే ఒక నెల కాలంలో ఒక నెల కాలంలో ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ గారు మాకు చాలా దగ్గర, ఇది వాళ్ళకి ఎఫెక్ట్ జరుగుతుంది. ఇది ఇక్కడ ఏదో ఇంటర్నల్గా ప్రతిపక్షాలు కుమ్మక్కయ్యి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది మాకు ఇది.
అది.